అందరికీ నమస్కారం. ఆల్కెమిస్ట్ అంటే రసాయనాల ద్వారా బంగారాన్ని తయారు చేయగలిగిన వాడు. ఆల్కెమీ అంటే parusavedi, అంటే సువర్ణ శాస్త్రం, బంగారాన్ని తయారు చేసే ప్రక్రియ. ఆల్కెమిస్ట్ నవలల్లో శాంటియోగా అని గొర్రెల కాపరి బంగారాన్ని అన్వేషిస్తూ ప్రయాణం ప్రారంభిస్తాడు. బంగారాన్ని తయారు చేసే విద్య తెలుసుకున్నాడు. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని కనుగొన్నాడు. సర్ ఐజాక్ న్యూటన్ మూడు వందల ఏళ్ల క్రిందట బంగారాన్ని సృష్టించవచ్చని నమ్మాడు. కానీ బంగారాన్ని సృష్టించగలిగాడు. ఇంకా పూర్వం ఆరు వందల ఏళ్ల క్రితం వేమన parusavedi ఆవు పోసిన పట్టాడు అని అన్నారు. వేమన రాసిన పద్యాలు పరుసవేదికి సంబంధించిన రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయని అన్నారు. నిజంగా వేమన బంగారాన్ని తయారు చేయగలిగాడా? మనిషి బంగారాన్ని సృష్టించగలిగాడా? బంగారాన్ని మనం తయారు చేయగలమా? parusavedi vidya నిజమేనా లేక ఉట్టి నమ్మకమా లేదా శూన్యమా? భారతీయులు నమ్మిన ప్రాచీన కుహాన శాస్త్రం అనడమా కాదా అని తేల్చుకోవాల్సిన విషయమే. ఏదో ఒక లోహాన్ని బంగారంగా ఎలా మార్చవచ్చు, ఈ ప్రక్రియ వివరిస్తుంది అనేది ఒక వాదన. ఈ రకం ప్రక్రియ మధ్యయుగంలో ప్రపంచవ్యాప్తంగా ఉండేది. నీచ లోహాలను ఉత్తమ లోహాలుగా మార్చగలిగే శక్తివంతమైన రాళ్ళు ఉన్నాయని, కేవలం తాకినంత మాత్రాన ఈ రాళ్ళు ఇనుము వంటి లోహాలను బంగారంగా మార్చగలవని ఈ రాళ్లను స్పర్శవేది అనేవారు. ఇదే రాను రాను పరుసవేదిగా మారింది. దీని ఇంగ్లీష్లో ఫిలాసఫర్ స్టోన్ అని అంటారు. bangaram ఆ మాట వింటేనే ఎవరికైనా మనసు మెరుస్తుంది. ఒళ్ళంతా bangaram అవ్వాలనుకుంటారు. మగువులు ఇల్లంతా బంగారంతో నిండాలి అనుకుంటారు. పురుషులు ముట్టుకుంటే రాయి కూడా bangaram అయిపోవాలి. ఇది చాలా మంది మిడ్ ఆన్ టచ్ కథలు కూడా అలాంటివి. బాబాలు స్వామీజీలు గాలిలో చేతులు ఊపి బంగారపు గొలుసులు ఉంగరాలు సృష్టిస్తే మనకు ఆశ్చర్యం. ఇంటి పెరట్లో బంగారు నగలు దొరుకుతాయి అంటారు. అన్ని రకరకాల విషయాలు చెప్పి ఆశలు రేపి మోసాలు చేస్తుంటారు. యంత్రాంగాలు bangaram ఎంత ఉంటే అంత సంపద, ఎంత లేకపోతే అంతకంత కావాలని ఆశ. బంగారాన్ని కనుగొన్న నాటి నుంచి, దాన్ని ఆభరణంగా వాడడం మొదలుపెట్టిన నాటి నుంచి మనిషికి విపరీతమైన వ్యామోహం. ఇప్పుడప్పుడు అని కాదు, లక్షల సంవత్సరాల నుంచి కూడా bangaram అంటే మనిషికి తగని వ్యామోహం. bangaram కనుగొన్న నాటి నుంచి ఇప్పటి వరకు భూమి మీద వెలికి తీసిన bangaram రెండు లక్షల టన్నుల లోపే ఉంటుంది. ఇప్పటికున్న bangaram మనుషులకు సరిపోదు. ఇంకా bangaram కావాలని ఆశకు రూపమే. ఈ parusavedi vidya ఆనాటి Egypt, Russia, China, Japan, Korea, Greek, Roman, ఆధునిక యూరోప్ దేశాల్లో శతాబ్దాలుగా రసాయన శాస్త్రవేత్తలు బంగారాన్ని తయారు చేయడానికి కృషి చేస్తున్నారు. ఈ ప్రక్రియని ఆల్కేబియా అంటారు. మనం parusavedi అంటున్నాం. ఐదు వేల సంవత్సరాల క్రితం parusavedi ద్వారా బంగారాన్ని తయారు చేసేవారు అనేక కథనాలున్నాయి.
ఒక్కోసారి ఊహలు కూడా నిజమే అనిపిస్తాయి. అప్పట్లో అది సాధ్యమని చాలా మంది శాస్త్రవేత్తలు అంగీకరించారు, శ్రమించారు కూడా. బంగారాన్ని తయారు చేయవచ్చనే ఆలోచనలో ఎంత బలంగా ఉందంటే సర్ ఐజాక్ న్యూటన్ అనే వ్యక్తి కూడా parusavedi ద్వారా బంగారాన్ని తయారు చేయడానికి ప్రయోగాలు చేశాడు. వేమన parusavedi శాస్త్రాలు ఏమైనా రహస్యాలు ఉన్నాయేమోనని పరిశోధనలు కూడా జరిగాయి. చింతకాయ ఊర్లో ఉండగా కరువదల్లవచ్చు కాంతలారా అనే పద్యాన్ని డీకోడ్ చేయడం కోసం ప్రయత్నాలు కూడా జరిగాయి. బంగారాన్ని తయారు చేయడం అనే ప్రక్రియను సైన్స్ అస్సలు ఒప్పుకోదు, అది అసలు జరిగే పని కాదని అంటున్నారు సైంటిస్టులు. దానికి వారు చెప్పే రీజన్ వేరే ఉంటుంది. బంగారం అంటే దీన్ని లాటిన్లో అరం అంటారు. గోల్డ్ కూడా ఒక కెమికల్ అని దాని సింబల్ అట. గోల్డ్ అటామిక్ నెంబర్ డెబ్బై తొమ్మిది. బంగారం గొప్పతనం ఏంటంటే దీనికి కెమికల్ రియాక్షన్స్ ని తట్టుకొని నిలబడే శక్తి ఎక్కువగా ఉంటుంది. మిగతా లోహాలతో చాలా తేలిగ్గా కలిసిపోతుంది. కెమికల్ గోల్డ్ ఒక ఎలిమెంట్ అయితే దాన్ని సృష్టించడం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నిస్తారు సైంటిస్టులు. ప్రకృతి సిద్ధంగా తయారైన కొన్నిటిని మాత్రమే మూలకాలుగా గుర్తించారు. ఇనుము, వెండి, కాంస్యం, హైడ్రోజన్, కార్బన్, నైట్రోజన్, ఆక్సిజన్ ఇలా వేటికవే ప్రత్యేకమైనటువంటి ఎలిమెంట్స్, బేస్ ఎలిమెంట్స్ అంటారు. వాటితో తయారు చేయగలిగితే ఇతర రసాయనాలు లేదా లోహం మిశ్రమాలు అలాంటి కెమికల్ ఎలిమెంట్ అయిన బంగారాన్ని సృష్టించడం మానవ మాతృలకు సాధ్యం కాదు అనేది కొంతమంది వాదన. అందుకే parusavedi ద్వారా ఎవరైనా బంగారాన్ని సృష్టించారు అని చెప్పినా అది నమ్మే విషయం కాదని అంటున్నారు. కొందరు ప్రపంచంలో రోజురోజుకి జనాభా సంఖ్య పెరుగుతుంది, వారి అవసరాలు పెరుగుతున్నాయి. బంగారం ఎంతుంటే అంత సంపద ఉన్నట్టు ఈ లెక్కలు ఒక మనిషి ఒక కుటుంబానికో సంబంధించినవి కాదు, ఒక దేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థకు సంబంధించినవి. ఎంత బంగారు నిల్వలుంటే అంత సంపన్న దేశంగా గుర్తింపబడుతుందని. బంగారానికి కొన్ని యుగాలుగా ఉన్న డిమాండ్ మరికొన్ని యుగాలైనా కూడా అలాగే ఉంటుంది. టెక్నాలజీ పెరుగుతుంది, మనిషి మేధస్సు పెరుగుతుంది. కాబట్టి బంగారాన్ని తయారు చేయడానికి మనిషి ఆలోచనలు కొనసాగుతూనే ఉంటాయి. ఎప్పటికైనా మనిషి parusavedi vidya నిజం చేయగలుగుతాడు. అయితే ఇప్పటి వరకు బంగారాన్ని తయారు చేసినట్లు ఖచ్చితంగా ఆధారాలతో ఎవరూ చెప్పలేకపోయారు. కొందరు బంగారాన్ని తయారు చేసే ప్రయత్నాలు కూడా చేశారు, విజయాన్ని సాధించారు. టోక్యో ఇంపీరియల్ యూనివర్సిటీ ఇందుకు మొదటి వేదికైంది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మార్చిలో ప్రొఫెసర్ హంటారో ఒక అణు విద్యుత్ని ఉపయోగించి ఈ విజయాన్ని సాధించాడు. మొదటి ప్రయోగాలు ఈ ప్రొఫెసర్ నాలుగు గంటల పాటు పారాఫిన్ ఎలక్ట్రిక్ లయర్ పైకి యాభై ఆరు వేల కోట్లు అణు విద్యుత్ పాదరసాన్ని పంపించాడు. ఈ పాదరసం నుంచి హైడ్రోజన్ ప్రోటాన్ వేరు చేసి బంగారాన్ని తయారు చేయడం దీని ఉద్దేశం. ఈ ప్రయోగం విజయవంతమైంది. వేల సంవత్సరాలుగా ఎంతో మంది శాస్త్రవేత్తలు కన్న కలను నిజం చేశాడు. Nagaoka University of California professor Denim అభిప్రాయం ప్రకారం బంగారం సూర్యుడు జరిగేది యాక్షన్ కారణంగా ఏర్పడుతుంది. ఒక నక్షత్ర పేలిపోయిన సందర్భంలో ఇలా ఏర్పడిన బంగారం విశ్వమంతా వెదజల్లబడింది. భూమిపై దొరికే బంగారం అటువంటిదే. కాబట్టి అణు రియాక్షన్, న్యూక్లియర్ రియాక్షన్ కలిగించినట్లయితే ఇతర లోహాలు బంగారాన్ని మార్చవచ్చని అతను అంటాడు. ప్రొఫెసర్ డెనిన్ సహచర ప్రయోగకుడు డాక్టర్ ఏసీ జగతరచుగా ఈ ప్రయోగాన్ని చేశాడు. బంగారాన్ని తయారు చేస్తున్నాడు. అతడు న్యూక్లియర్ రియాక్టర్తో థేరీ నూట తొంభై ఆరు అని ఐసోటోప్ ని ఉంచాడు. ఇది న్యూట్రాన్ తయారు చేస్తుంది. ఇరవై మూడు గంటల తర్వాత ఈ రియాక్టర్లో ఉండే పాదరసం బంగారంగా మారిపోతుంది. అయితే ఇలా తయారైన బంగారం విలువ ఒక అమెరికన్ సెంట్లో పదో వంతు మాత్రమే. కానీ దీన్ని తయారు చేయడానికి అయ్యే ఖర్చు రెండు వందల డాలర్లు. ఒక డాలర్కి వంద సెంట్స్ అయితే ఈ పద్ధతిలో బంగారం తయారు చేయడం చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఖర్చు ఎంత అయినప్పటికీ మానవుడు బంగారాన్ని తయారు చేయగలడని నమ్మకాన్ని కలిగిస్తూ ఈ రసాయన శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తున్నారు. ఇన్నేళ్లుగా మానవుడు కొత్త ఆవిష్కరణలకు దోహదం చేశాయి అనేది మాత్రం వాస్తవం. శతాబ్దాలుగా ఎవరైనా బంగారం తయారు చేయాలనుకున్న వారు తీసుకున్న లోహం మాత్రం పాదరసమే. అంటే పాదరసంలో బంగారంగా మారే లక్షణాన్ని వారు గుర్తించారన్నమాట. ఆ గుర్తే ఇప్పటికీ అంది వచ్చి ప్రయోగం సఫలమైంది అనడం అతిశయోక్తి కాదేమో. బంగారాన్ని తయారు చేసే అతి శక్తివంతమైన parusavedi శబులింగం కాకతీయ రాజుల కాలంలో వారి రాజ్యంలో ఉండేదట. అది నిజమా లేక ఉట్టి కథ అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఇది మన బంగారు కథ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.